Hello hundred X Vasu గారు, ఇప్పుడు కొంతమంది చూసుకున్నట్లయితే ఒక ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇంత మిగిలించుకుంటూ ఉంటారండి.
హలో అండి.
అయితే చాలామందికి ఉంటుంది మైండ్లో ఏంటి అని అంటే లక్షలు సంపాదించాలి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, డబ్బు అనేది కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తక్కువ టైంలోనే మంచి డబ్బులు సంపాదించాలి అంటే ఏ విధంగా సంపాదించవచ్చు, ఏం చేస్తే బాగుంటుంది అండ్ వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉండాలంటారు?
చాలామందికి పెద్ద పెద్ద కోరికలు లేవు. నువ్వు డబ్బు సంపాదించుకున్న మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు డబ్బు సంపాదించాలి, గట్టిగా సంపాదించాలని కోరిక ఫస్ట్ పెట్టుకోరు. ఎవరైతే పెద్దగా ఆలోచిస్తారో వాళ్ళకి అంత ఎనర్జీ రిలీజ్ అవుతుంది.
సార్, ఇప్పుడు కొంతమంది చూసుకున్నట్లయితే ఒక ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇంత మిగిలించుకుంటూ ఉంటారండి మంత్లీ. వాళ్ళ ఖర్చులన్నీ పోను, వాళ్ళ వచ్చే శాలరీ కావచ్చు, వాళ్ళు చేస్తున్న బిజినెస్లో కావచ్చు, అన్ని పోను ఈ మాత్రం సేవింగ్ చేసుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి ఉంటుంది మైండ్లో ఏంటి అని అంటే లక్షలు సంపాదించాలి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, డబ్బు అనేది కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. డబ్బు వద్దు అనుకునే వారికి ఎవరు ఉండరు, డెఫినెట్గా ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి. అయితే తక్కువ టైంలోనే మంచి డబ్బులు సంపాదించాలి అంటే ఏ విధంగా సంపాదించవచ్చు, ఏం చేస్తే బాగుంటుంది అండ్ వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉండాలంటారు?
సో వెంకట బ్రదర్, నేను చాలామంది డబ్బు సంపాదించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కోటి రూపాయలు సంపాదించే వాళ్ళని, పది లక్షలు సంపాదించే వాళ్ళని, నెలకు పదివేలు సంపాదించే వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్ని నేను రీసెర్చ్ చేసేవాడిని. అంటే వీళ్ళ వెనకాత ఉన్న సైన్స్ ఏంటి అనేది. నాకున్న ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను కదా, అందులో బిల్డర్స్ని కూడా నెలకు కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా అసలు వీళ్ళ హ్యాబిట్స్ ఏంటి, అసలు వీళ్ళు ఏ థాట్ ప్రాసెస్లో ఉన్నారని మీకు అద్భుతమైన రహస్యాలు చెప్తాను ఇప్పుడు.
సార్.
అసలు ఎందుకు ఒకడు పదివేలు సంపాదిస్తాడు, ఎందుకు ఒకడు నెలకు కోటి రూపాయలు కూడా సంపాదిస్తాడు అనేది. ఇక్కడ కొంతమంది సెక్యూరిటీ గార్డులతోని, కొంతమంది ఆటో డ్రైవర్లతోని, అంటే కొంతమంది చిన్న చిన్న జాబులు చేస్తుంటారు కదా, వాళ్ళు వెళ్ళి వాళ్ళ థాట్ అసలు వాళ్ళ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేస్తుంటారు, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఏముంది. నేను చాలామంది వరకు నేను ఈ ఈ ఈ రకంగా ఉన్న వాళ్ళతో నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏంటంటే చాలామందికి పెద్ద పెద్ద కోరికలు లేవు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి ఆ కోరికలు పెట్టుకుంటే జరుగుతాయన్న నమ్మకం లేదు. ఓకే, బ్రెయిన్ ట్రెసీ అనే ఒక అమెరికన్ ఆయన ఏం చెప్తారంటే, ప్రజలు ఎదగపోవడానికి మెయిన్ కారణం, డబ్బు సంపాదించుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు డబ్బు సంపాదించాలి, గట్టిగా సంపాదించాలని కోరిక ఫస్ట్ పెట్టుకోరు.
ఓకే. ఓకే.
ఓకే, నెలకి పది లక్షలు సంపాదించే వాళ్ళని, యాభై లక్షలు సంపాదించే వాళ్ళని చూస్తే వాళ్ళు కోరికలు ఏ విధంగా పెట్టుకున్నారంటే, నేను ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, నేను ఇంత ట్యాక్స్ కట్టాలి, నేను ఒక అల్ట్రా లగ్జరీ లైఫ్ స్టైల్లో ఉండాలి, నేను ఇలాంటి ఆడి కారు కొనాలి, లేదు నేను ఇలాంటి ఇన్ని కోట్లు సంపాదించాలని వాళ్ళ కోరికలు పెద్దగా ఉన్నాయి. ఇక్కడ మ్యాజిక్ ఆఫ్ థింకింగ్ బిగ్ అని ఒక ప్రముఖ బుక్ ఉంది.
ఓకే.
అంది కొన్ని వందల మంది మీద రీసెర్చ్ చేశారు ఇలాగే. నేను ఆ బుక్ చదివి ఇన్స్పైర్ అయ్యా. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరైతే పెద్దగా ఆలోచిస్తారో వాళ్ళకి అంత ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మీరు నెలకు పది లక్షలు సంపాదించారనుకోండి, సంపాదించాలని గట్టిగా అనుకుంటే ఆ పది లక్షలకు సంపాదించేటట్టు మీకు పరిచయాలు పెరిగితే, ఆలోచనలు వస్తే మీ బిహేవియర్ ఆ విధంగా ఉంటుంది.
ఓకే.
నెలకు కోటి రూపాయలు సంపాదించాలని పెట్టుకున్నారనుకోండి, ఆ విధంగా బిహేవియర్ మారుతుంది. కానీ ఇలా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఎవరికైనా మనం చెప్పామనుకోండి, ఏంటి నిజంగా నువ్వు నెలకి లక్ష రూపాయలు సంపాదించగలవా, పది లక్షలు సంపా అని నవ్వుతారనే భయంతో మనం ఆ కోరికలో పెట్టుకోం. సెకండ్ పాయింట్ ఏంటంటే మన మీద మనకి నమ్మకం ఉండదు. నేనేం చెప్తానంటే ఒక పని ఒకరు చేస్తున్నారండి, అదే పని ఇంకొకరు చేసి ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. మిగతా వాళ్ళు ఎందుకు ఎక్కువ సంపాదిస్తున్నారు, ఈ ఇతను ఎందుకు తక్కువ సంపాదిస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఎక్కువగా కోరుకుంటున్నాడు. ఆ కోరికలో నుంచి పుట్టిందే ఆయన స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నాడు, పరిచయాలు పెంచుకుంటున్నాడు, ఆయనకి తెలియకంటే ఆయన విజువలైజేషన్ చేసుకుంటున్నారు, లా ఆఫ్ అట్రాక్షన్ ఫార్ములా ఉపయోగించుకుంటున్నాడు. ఆయనకి తెలియకంటే ఆయన మైండ్ సెట్ని గ్రోత్ మైండ్ సెట్గా పెట్టుకుంటారు.
అంటే డబ్బు సంపాదించడానికి విజువలైజేషన్ టెక్నిక్ ఆ విధంగా ఉపయోగపడుతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇక్కడ రెండు రకాల డబ్బు సంపాదించే వ్యక్తులు ఉంటారండి. ఒకటి ఫిక్స్డ్ మైండ్ సెట్, రెండు growth mind set.
Okay.
Fixed mind set అంటే మీరు ఎవరినైనా కొంతమంది వెళ్ళి చూడండి, నువ్వు నెలకి లక్ష రూపాయలు సంపాదించగలవా అని అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, నా ముఖం ఏ మార్కెట్ బాగాలేదురా బాయ్, ఇదే ఎక్కువ రా బాయ్, నేను ఇరవై వేలలోనే ఉంటాను రా బాయ్, నా వల్ల చేత కాదురా బాయ్ అంటారు.
<laughs>
వాళ్ళు ఫిక్స్డ్ మైండ్ సెట్.
ఓకే.
అంటే నాకు బ్రహ్మదేవుడు అన్యాయం చేశాడు, లేదంటే మా ఇంట్లో మా ఫ్యామిలీ మా నాన్నగారు నాకు ఏ డబ్బు ఇవ్వలేదు, లేదు మా క్యాస్ట్లో అందరూ ఇలాగే ఉంటారు, నేను పుట్టుకతోనే తెలివి తక్కువని అని ఒక సెల్ఫ్ క్రియేటెడ్ ఒక మిత్తు నమ్ముతూ ఉంటాడు.
అంటే ఒక సర్కిల్ తీసుకుంటారు వీళ్ళు, నేను ఇంతే సంపాదించగలను, నేను ఇక్కడే ఉంటాను ఇంకా.
ఒక ఒక అది ఎవ్వరు కూడా అన్యాయం చేయలేరు, వాళ్ళకి వాళ్ళే శపించేసుకుంటారు.
ఓకే.
వీళ్ళనే ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటారు. మరి గ్రోత్ మైండ్ సెట్ ఎలా ఉంటారంటే ఒక వెయిటర్గా ఉంటారు, అదే హోటల్ కొనాలనుకుంటాడు.
సార్. ఓ.
ఒక ఆఫీస్ బాయ్గా ఉంటాడు, ఇదే ఆఫీస్ నేను ఎందుకు ఎట్టలేను అనుకుంటాడు. వీడి ఆలోచనలు చాలా పెద్దగా ఉంటాయి. ఏంటి ఆలోచిస్తే నిజంగా అయిపోద్దని అంటే మీరు ఎవరినైనా వెళ్ళి అడగండి, లలిత జ్యువెలరీ ఓనర్ అయినా లేదా ఆయన చదువుకున్నారండి, చదువుకోలేదు కిరణ్ కుమార్, కానీ కొన్ని వేల కోట్లు ఎంపైర్ చేశారు.
ఓకే.
ఎలా? ఒక ఇంటర్వ్యూలో నేను చూసా, ఆలో నాకు ఎదగాలనే కోరికని. మీరు డబ్బు సంపాదించే ప్రతి ఒక్కరిని వెళ్ళి అడగండి, వాళ్ళు పెట్టుకునే టార్గెట్స్ చాలా పెద్దవి, గ్రోత్ మైండ్ సెట్లో ఉంటారు, ఎదగాలనే బలమైన తపన కసి ఉంటారు. ఆ కసి ఎప్పుడైతే ఉంటుందో నీ ఆలోచనలు మారిపోతాయి. ఇక్కడ ఏంటంటే నీ మైండ్ సెట్ ప్రాబ్లం అనమాట. ఫిక్స్డ్ మైండ్ సెట్ నుంచి గ్రోత్ మైండ్ సెట్కి రావాలి. ఇక్కడ డబ్బు సంపాదనలో నాలుగు రకాల వ్యక్తులు ఉంటారండి. ఇది వేరే type.
సార్.
First employees, first category. వీళ్ళు ఒక ఎయిట్ అవర్స్ జాబ్ చేస్తారు, వెళ్ళిపోతారు, టైం ఇస్తారు, ఆ టైంకి శాలరీ తీసుకుంటారు. రెండోది సెల్ఫ్ ఎంప్లాయీస్. సెల్ఫ్ ఎంప్లాయీస్ అంటే ఎవరు? లాయర్సు, డాక్టర్సు, యాక్టర్సు, సింగర్సు. అంటే వాళ్ళు ఎవరి దగ్గర జాబ్ చేయరు. మాలాంటి మోటివేషనల్ స్పీకర్సు. వీళ్ళకి ఏంటంటే ఈ టైంకి ఇచ్చి ఆ టైంకి డబ్బు తీసుకుంటారు. Okay, self employees. మూడోది బిజినెస్ మ్యాన్స్. We business mans అంటే ఏంటి? డబ్బు వీళ్ళది కాదు, ఎంప్లాయీస్ని తెచ్చుకుంటారు, డబ్బు వేరే ఇన్వెస్ట్మెంట్లు తెచ్చుకుంటారు, ఒక బిజినెస్ పెట్టుకుంటారు. ఒక వంద మంది ఎంప్లాయీస్ పనిచేస్తే వంద మంది ద్వారా వచ్చే ఇన్కమ్ అనమాట.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఫోర్త్ ఏంటంటే ఇన్వెస్టర్స్. వీళ్ళు ఏ పని చేయరు, డబ్బు పెడతారు అంతే.
ఓకే.
స్లీపింగ్ పార్ట్నర్గా బిజినెస్ వేరే వాడు ఎవరో చేస్తారు, నెల వస్తే వీళ్ళకి డబ్బు పడిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి ఒక పది కోట్లు బిల్డింగ్ కొన్నారనుకోండి, పది కోట్ల బిల్డింగ్ మీద మనకి రెంటల్ వచ్చిందని వీళ్ళు ఏం పని చేస్తున్నారా?
చేయరు. ఇప్పుడు మీరు అంటే టాలెంటెడ్ పీపుల్ ఉన్నారనుకోండి, ఒక స్టూడియో పెడదాం అన్నారు అనుకోండి, మీ టాలెంట్ నచ్చి ఎవరైనా ఒక పది కోట్లు పెట్టారనుకోండి, వాళ్ళు ఏ పని చేయరు, నడిపించేది మీరేగా.
ఖచ్చితంగా.
అప్పుడు మీకు మీతో వాళ్ళకి పా పార్ట్నర్షిప్ ఉంటుంది అనమాట.
షేర్ ఉంటుంది, డబ్బులు వస్తాయి.
ఈ రోజు నైంటీ పర్సెంట్ బిజినెస్లన్నీ కూడా వాళ్ళ సొంత డబ్బుతో చేసేది కాదు. దీన్ని ఓపీటీ ఫార్ములా అంటారు. అంటే other people money, other people time, other people skills, వాడే బిజినెస్ మ్యాన్లు అవుతున్నారు.
సో ఒక మనిషిని వాడుకొని కూడా డబ్బు సంపాదించుకోవచ్చు, వేరే వాడి టాలెంట్ని వాడుకొని.
వాడుకోవడం కాదు. ఇప్పుడు కొంతమంది ఇన్వెస్టర్లు ఎందుకు తయారవుతారంటే వాళ్ళకి ఏజ్ ఉండదు, సెవెంటీ ఇయర్స్ అలా వచ్చేస్తే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. కానీ మనలాంటి యంగ్ పీపుల్ కోసం వెంచర్ క్యాపిటలిస్టులు ఎదుగుతున్నారు. నీ దగ్గర ఐడియాస్ ఉంది, ఆ ఐడియాతో నువ్వు అన్నీ చూసుకో, నాకు ఎండ్ ఆఫ్ the month ఇంత డబ్బు ఇచ్చే, దీన్ని వెంచర్ క్యాపిటలిస్ట్ మోడల్ అంటారు. నీకు నిజంగా ఒక ఒక ఫీల్డ్లో ఎదగాలంటే నీ ఐడియాని ఇన్వెస్టర్లకు చెప్పు. ఇక్కడ ప్రజలు డబ్బు పెట్టేది నిన్ను చూసి పెట్టరు, నీ ఐడియా బాగుంటే పెడతారు.
డెఫినెట్గా
రాజమౌళి గారిని చూసి పెడుతున్నారా, రాజమౌళి ఐడియాని చూసి పెడుతున్నారా డబ్బు ఐదు వందల కోట్లు?
ఐడియా కంపల్సరీ.
ఐడియా ఒక ఫిల్మ్ డైరెక్టర్కైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అయినా ఏదైనా మీ ఐడియా బాగుంటే డబ్బు పెట్టడానికి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఐడియాతో పాటు మీ క్యారెక్టర్ కోర్ వాల్యూస్ కూడా ఉండాలి. ఈ రెండు బ్యాలెన్స్ చేసి అందులో మీకు ఆ స్కిల్ కూడా ఉండాలి. స్కిల్ ఉండాలి, కోర్ వాల్యూస్ ఉండాలి, ఐడియా బాగుండాలి. ఈ మూడు ఉంటే మీకు డబ్బు పెడతారు. అప్పుడు మీరు ఎంప్లాయీస్ని పెట్టుకుంటారు, అదర్ పీపుల్ స్కిల్ని వాడుకుంటారు, అదర్ పీపుల్ టైంని వాడుకుంటారు, అదర్ పీపుల్ మనీని వాడుకొని మీరు బిజినెస్ చేసి ఈ డబ్బుని ఎవరికెవరు షేర్ చేసుకొని మీకు కొంత మిగులుతుంది. That is called business. మీకు ఎప్పుడైతే ఇలాంటి ఐడియాలజీ ఉంటుందో డబ్బు మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, బిజినెస్ మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుంది, ఇన్వెస్టర్లు మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు. ఆటోమేటిక్గా మీ లైఫ్లో డబ్బు సంపాదన పెరుగుతుంది. ఇలా కాకుండా నా జాతకం ఇంతే, నా నుదురాత బాగాలేదు, నా చేతిలో హస్తరేఖలు బాగాలేవు, లేదంటే దేవుడు నాకు అన్యాయం చేశాడు అనుకుంటే ఎవ్వరు నీకు అన్యాయం చేయలేదు.
నాకు ఇంత వస్తుంది, ఇది సరిపోతుంది అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఆ సర్కిల్ తీసుకుంటే
చా మీరు చాలామందిని మీరు వెంకట్ గారు మీరు వెళ్ళి చాలామందిని అడగండి, తక్కువ డబ్బు సంపాదించే వాళ్ళు ఇదే మైండ్ సెట్ ఉంటుంది.
సార్ ఓకే.
ఎక్కువ డబ్బు సంపాదించే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక అట్రాక్షన్ పవర్ ఉంటుంది, ఆ కసి ఉంటుంది. ఈ నేను ఇలా చెయ్యాలి, ఈ విధంగా వెళ్ళాలి, ఆడు విజువలైజ్ చేసుకుంటాడు ఎప్పుడు కూడా. ఓకే, నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఇలా ఆఫీస్ పెట్టాలి, ఇంత డబ్బు నాకు కావాలి, ఈ విల్లాలో ఉండాలి, ఈ కారు కొనాలి. వాడు ఆటోమేటిక్గా దీన్నే ఆర్ఏఎస్ మోడల్ అంటారు, అది రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్. అంటే నువ్వు ఒక రాకెట్ పై సబ్మెరైన్ నుంచి ఒక బా ఒక పేలుడు పదార్థం పంపిస్తారు. పంపించేటప్పుడు ఏంటి, ఒక్కసారి సిగ్నల్ ఇస్తే డైరెక్ట్గా వెళ్ళి డై ఒకటే డైరెక్షన్లో వెళ్ళిపోద్ది. అలాగే నీ మైండ్లో కానీ ఈ థాట్స్ పెట్టుకుంటే thoughts create things, your thoughts your world అనమాట. నువ్వు ఎటువంటి ఆలోచన విధానం పెట్టుకుంటే నీకు ఆ ప్రపంచం కనిపిస్తుంది. ఇలా ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉండడం వల్ల నువ్వు గ్రోత్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతావు వెళ్ళలేకపోతున్నావు. సో నా ఉద్దేశం, నా పర్పస్ ఏంటంటే ఎంతోమంది ఇటువంటి thought process fixed mind set నుంచి గ్రోత్ మైండ్ సెట్కి వచ్చి వాళ్ళు మైండ్ పవర్ ద్వారా డబ్బుని అట్రాక్ట్ చేసుకోవచ్చు, హెల్త్ని అట్రాక్ట్ చేసుకోవచ్చు, రిలేషన్షిప్ని చేసుకోవచ్చు, అల్ట్రా లెవెల్ సక్సెస్ అవ్వచ్చు.
Thank you sir, thank you so much అండి.
Thank you అండి.
సో చూసారు కదండి వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే hundred X Vasu గారి అపాయింట్మెంట్ తీసుకోవాలి అండ్ ఆయన క్లాసెస్లో ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.